స్వదేశంలో పుట్టి పెరిగిన వారు ఉన్నత చదువులు, ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్లి అక్కడే స్థిరపడ్డవారు ఎందరో ఉన్నారు. విదేశాల్లో ఉద్యోగ విరమణ చేసిన తర్వాత పుట్టిన ఊరిలో ఉండాలని కొందరు, పుట్టిన ప్రాంతానికి సేవలందించాలని మరికొందరు అనుకుంటారు. ఆ కోవలోనే హుస్నాబాద్ మండలంలోని తోటపల్లి గ్రామానికి చెందిన జనగామ మురళీధర్రావు నలభై ఏళ్ల కిందటనే అమెరికాకు వెళ్లాడు. కుటుంబమంతా అక్కడే స్థిరపడిన వృద్ధాప్యంలో పుట్టిన ఊరికి సేవ చేయాలనే ఆకాంక్షతో రెండు వేల పంతొమ్మిదిలో విదేశాల నుంచి తిరిగొచ్చాడు. ఐదేళ్ల నుంచి పుట్టిన ఊరిలోనే ఉంటూ స్థానిక రైతులకు సహాయపడుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఊరికి దూరంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీకి సమీపంలోని సొంతంగా ఉన్న మూడు ఎకరాల వ్యవసాయ భూమిలోనే నూతన భవనాన్ని కట్టుకొని రెండెకరాల్లో కొబ్బరి, మామిడి, నేరేడు, దానిమ్మ, జామ, బొప్పాయి, సపోటా, ద్రాక్ష, నిమ్మ ఇలా ఇరవై రకాలకు సంబంధించిన రెండు వేల మొక్కలను పెంచుతున్నాడు. ఉద్యానవనంతో ఆహ్లాదకరమైన వాతావరణం సృష్టించాడు. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి వరకు మొక్కల సంరక్షణను దగ్గరుండి చూసుకుంటాడు. పచ్చదనం చోటే స్వచ్ఛదనం ఉండాలని చెట్ల చుట్టూ కలుపు మొక్కలు లేకుండా తీసివేస్తాడు. ప్రకృతి సృష్టికి ఎంత డబ్బైనా ఖర్చు చేసి పల్లె ప్రజలకు స్వచ్ఛమైన ఆక్సిజన్ను అందించాలనే ఆలోచనతో పచ్చదనం సృష్టిస్తున్నాడు.
నా పేరు మురళీధర్ రావు. మాది స్వగ్రామం ఇక్కడ తోటపల్లి. నేను గత ముప్పై సంవత్సరాలుగా అమెరికాలో ఉండేవాడిని పిల్లలతో సహా. అయితే ఈ మధ్యనే వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మా ఊళ్ళో ఉండాలనే ఉద్దేశంగా నేను వాపసు వచ్చిన. వచ్చి నా పొలంలోనే నేను ఒక మూడు ఎకరాలల్లా ఒక ఇల్లు కట్టుకొని ఊరికి చాలా దూరంగా ఉండి ఈ మూడు ఎకరాలలో స్వతగా పెంచిన చెట్లు మాత్రమే ఉండాలి. ఒక ఐదు వందల మొక్కలు డిఫరెంట్ వెరైటీస్ పెట్టుకొని వరి కూడా నేనే సాగు చేసుకొని ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నా.
మార్కెట్లో దొరికే పండ్లు, కూరగాయలను అందరూ వాడతారు. ఎన్ఆర్ఐ మురళీధర్రావు తన పొలంలో సేంద్రియ పద్ధతిన పండించిన పంటలను ఆహారంగా తీసుకుంటున్నానని తెలిపారు. ఎనభై ఐదేళ్ల వయసులోనూ రెండు కిలోమీటర్లు నడుస్తాడు. సొంతంగానే కార్ డ్రైవింగ్ చేసుకుంటాడు. తన పిల్లలందరూ అమెరికాలో ఉన్నప్పటికీ పల్లె ప్రకృతి ఒడిలోనే ఆహ్లాద వాతావరణం దొరుకుతుందని ఇక్కడే ఉంటున్నానని తెలిపారు. వ్యవసాయ కుటుంబంలో పుట్టిన మురళీధర్రావు రైతులకు సాయం చేయాలని రైతు సేవా సమితి ఏర్పాటు చేసి రైతుల కోసం సంస్థకు తన కుటుంబ సభ్యులతో నాలుగు లక్షల వరకు విరాళం ఇప్పించాడు. అలాగే ఇతర ఎన్ఆర్ఐల సహకారంతో పదిహేను లక్షల వరకు సేకరించి రైతులకు రుణాలు ఇప్పిస్తున్నాడు. రైతు సేవా సమితి ద్వారా రైతులకు ఒక్కొక్కరికి యాభై వేల నుంచి లక్ష వరకు రుణాలను ఇప్పించి పాల ఉత్పత్తిని పెంచుతున్నాడు. ఆర్థిక సంవత్సరాలు తీరడంతో పాటు గ్రామాల్లో రైతు సేవా సమితి ఆర్థిక ప్రగతి సాధనకు పరోక్షంగా పునాదులు వేస్తున్నాడు.
ఈ స్వేచ్ఛ, ఈ న్యాచురల్ ఏదైతే నాకు ప్రకృతి అనిపిస్తుందో దానికి నాకు బాగా ప్రేమ అనిపిస్తుంది. దాంతో నేను అనుకున్న ప్రకారంగా నా లాంజివిటీ కూడా పెరుగుతుందనే ఉద్దేశం నాకున్నది. నేను ఇప్పుడు ఎనభై నాలుగు సంవత్సరాలుగా సంవత్సరాలు నాకు వయసు. బట్ ఈ ఎయిటీ ఇయర్ ఫోర్ ఇయర్స్లో ఎవరు చెప్పినా మీదంత వయసు ఉండదు అని చెప్పే పరిస్థితిలో ఉన్నాను నేను. కనుక నాకు ఇది ఈ వాతావరణం చాలా నచ్చుతుంది. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలనేది నాకు నా కుతూహలం. నాకు మీకు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు I'm really really thankful for your.